Good morning all of you. చాలా మందికి ఇండియన్ ఆర్మీలో ఎగ్జామ్ పాస్ అయ్యారు, కానీ చాలా మందికి మెడికల్ గురించి చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. సో మెడికల్ ఎలా ఉంటుంది, ఏమేమి చెక్ చేస్తారని ఈరోజు పూర్తి వీడియోలో మీకు మొత్తం మెడికల్, ఇండియన్ ఆర్మీ మెడికల్ ఏ విధంగా ఉంటుందో, SSC GD constable medical ఏ విధంగా ఉంటుందో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. వీడియో పూర్తి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కూడా షేర్ చేస్తే చాలా మంది సోల్జర్స్కి మీరు ఉపయోగపడినట్టు అవుతారు. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తుండండి. Thank you. Height 174. Height 169.5. Students, so weight కూడా తప్పకుండా, సో మనకి 50 కేజెస్ ఉండాలి మ్యాక్సిమం వెయిట్. అలాగే హైట్ అనేది 166 సెంటీమీటర్స్ ఉండాలి. 63. చూడండి మరి స్టూడెంట్స్, సో ఇప్పుడైతే మనకి లాంగ్ సైట్ అంటాం దీన్ని, సి బోర్డ్ అంటాం. సో ఇది మెయిన్ ఇండియన్ ఆర్మీ చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఎలా చెప్పాలో, ఎలా చెప్తారు సార్. జోర్సేమా.
X H A V T U M Y A U. X A V M T U M T A.
A V T U M T A U.
Good. Next.
A T M U M T A H.
Good.
128929575315.
Next.
7 2 9.
Next.
35 57 20 12.
Route map.
Route చూపించు.
రూట్ చూపించాలి.
Starting, ending.
Good, ఫాస్ట్గా. నెక్స్ట్.
ఇంకోటి రూట్.
క్లియర్. నెక్స్ట్. ఇది ఓకేనా? అలాగే ఇది సీడీ అంటాం, కన్వర్జెంట్ ఎఫెక్ట్. సో పెన్ ఎటువైపు ఉంటే right side right, so left వెళ్తే లెఫ్ట్, అలాగే అప్ అయితే అప్, డౌన్ అయితే డౌన్. సో క్లోజ్ అయితే close, right, left, up, down, close. Okay.
Yes sir.
Right. తల తిప్పకూడదు. తల తిప్పారా అన్ఫిట్ అవుతారు, తల తిప్పితే అన్ఫిట్. తల తెలిసిపడి మరి పెన్ మాత్రం నోడి, తల తెలిసిపడి. సో ఇప్పుడే మనకి సీడీ అయిపోయింది. నెక్స్ట్ వన్ ఈ అంటే అంటాం. సో టీత్, అలాగే మనకి నోసు, అలాగే ఇయర్, అలాగే కార్నియా అంటే కంట్లో ఏదైనా మచ్చ ఉందా లేదా కంట్లో ఏదైనా పొర ఉందా అనేది మొత్తం అన్ని చెక్ చేయడం జరుగుతుంది. సో ఈ పొజిషన్ ఆ ఈ. సో ఇలాగ పై పళ్ళు కింద పళ్ళు అతుక్కోవాలి, లేదంటే ఓపెన్ బయట అంటాం. సో ఇలా ఉండాలి డెంటల్. మనకి పళ్ళులో 32 పళ్ళులో మనకి 4 పళ్ళు పుచ్చిపోవచ్చు, ఊడిపోవచ్చు, సో మనకి లేకుండా పోవచ్చు. 28 పళ్ళు కౌంట్ చేస్తారు. సో ఇలా ఉండాలి, పైన కింద ఈ రెండు పళ్ళు అనుకోవాలి. సో అలాగే ఇది ఏదైతే మనకు సీడీ అంటాం ఇది. సో మనకు నాసల్ సెప్టమ్ అనేది నీట్గా ఉండాలి, మనకి ఈ బ్రిడ్జ్ అనేది నీట్గా స్ట్రైట్ ఉండాలి. అలాగే ఎటువంటి మనకు లోపల అడ్డంకి ఉండకూడదు. రైట్, టర్న్ అది తీసుకో వరకు clear. Next, next, clear, next, clear. అదే స్టూడెంట్స్, సో నెక్స్ట్ వన్ వచ్చి హ్యాండ్ బెండ్ అనమాట. మనం హ్యాండ్ బెండ్ అనేది హ్యాండ్ బెండ్తో పాటు స్వెట్ చెక్ చేస్తాం, చెమట, దాంతోపాటు hand shivering, sweat. So అలాగే మనకి హ్యాండ్ స్ట్రైట్, హ్యాండ్ స్ట్రైట్ ఉందా లేదా మనకి 20 డిగ్రీసా, 30 డిగ్రీసా, 45 డిగ్రీసా, ఎంత బెండ్ అయింది అనేది హ్యాండ్ బెండ్తో పాటు మనకి ఏదైతే ఈ స్కేల్స్ ఉన్నాయో స్కేల్స్ ద్వారా క్లియర్గా మనకు తెలిసిపోద్ది. ఎస్, చూడండి first నుంచి last hand straight, hand bend no, clear, wait, turn, sweat no, shivering no problem, clear, hand clear, leg clear, next free, down, hand straight. చూడండి మన స్టూడెంట్స్, సో మనకి కేకే అనేది సో కింద పాదం అనేది కొద్ది వీ షేప్ ఉండాలి. సో కింద మనం విడిగా అనుకోవాలి, ఇక్కడ మోకాళ్ళని టచ్ అవ్వకూడదు. సో హ్యాండ్స్ ఇలా పెట్టి ఇలా పైకి తల పైకి ఎత్తాలి, ఇలా ఫ్రీగా నించో, టెన్షన్ పడకూడదు. ఇట్లా ముందుకి ఇట్లా వెనక్కి డ్యాన్స్ ఆడకూడదు. ఓకే చూడండి మన స్టూడెంట్స్, ఇలా ఉండాలి. మోకాళ్ళ మోకాళ్ళ మధ్య గ్యాప్ ఉంది, ఒక స్కేల్ పడేంత, ఇక్కడ స్కేల్ పెడితే పడిపోవాలి, అలా ఉండాలి. Yes, so clear. చూడండి ఇలా ఉండాలి మన స్టూడెంట్స్. సో మరి ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, 4 ఫింగర్స్ ఎక్కువ కన్నా గ్యాప్ ఉంటే దాన్ని బోలెగ్స్ అంటాం, అంటే దొడ్డి కాళ్ళు అంత ఎక్కువ ఉండకూడదు. సేమ్ ఇంతే, జస్ట్ 2 ఫింగర్స్ అంత ఉండాలి, మినిమం స్కేల్ పట్టేంత గ్యాప్ ఉండాలి. క్లియర్. చూడండి మన స్టూడెంట్స్, సో దీన్ని కేకే అంటాం. సో అబ్బాయికి సో టచ్ చేసి చూడండి, సో రెండు కాళ్ళు టచ్ అవుతున్నాయి. సో దీన్నే కేకే అంటాం. దీనికి ఒక ఎక్సైల్ ఉన్నాయి, 3 ఎక్సైల్ ఉన్నాయి. 3 ఎక్సైల్ చేస్తే ఈ గ్యాప్ అనేది వచ్చేస్తుంది మనకి. సో ఇలా ఉండకూడదు మనకి మెడికల్లో, ఖచ్చితంగా ఇంతకుముందు చూసినట్టుగా గ్యాప్ ఉండాలి. సో దీనికి తగ్గట్టుగా 3 ఎక్సైల్ చేస్తే క్లియర్ అయిపోద్ది, ఇబ్బంది లేదు.
వెరికోస్ అంటే మెయిన్ చాలా మంది భయపడుతుంటారు రన్నింగ్ కొట్టిన తర్వాత వెరికోస్ అనేది. సో మనకు సార్ నాకు వెరికోస్ ఉన్నాయి ఎక్కువ అని చాలా మంది ఫోన్ చేస్తుంటారు. సో చూడండి, మనకి వెరికోస్ అనేది ఉన్నాయి, దాని తగ్గట్టుగా ఇంజెక్షన్ ఉంది. ఆ ఇంజెక్షన్ వేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. వెరికోస్కి సెలక్షన్స్కి 1 వీక్ ముందు వేసుకోవాలి ఆ వెరికోస్. మీరు అకాడమీకి వచ్చి జాయిన్ అయితే మీకు సెలక్షన్స్ ముందుగా లాస్ట్ ఇయర్ తెలిసి ఎంతమందికి వేసి పంపించానో అయితే కానీ మెడికల్లో వెరికోస్లో ఫెయిల్ కాలేదు. సో ఇప్పుడు వీళ్ళకి కూడా ఎటువంటి వెరికోస్ ప్రాబ్లం లేదు, క్లియర్. ఫ్రెండ్స్, సో ఇప్పుడు hand down. So heart beat check చేస్తున్నాం. సో దీన్ని గుండె కొనుగోలు అంటాం, అంటే గుండె గురక పెట్టడం. సో మనకి హార్ట్ బీట్ అనేది హై హార్ట్ బీట్ ఉండకూడదు, నార్మల్ హార్ట్ బీట్ ఉండాలి. సో ఇప్పుడు చెక్ చేస్తే మనకి క్లియర్ కట్గా తెలిసిపోద్ది. సో మన గుండె గుండె కూడా లేకపోతే నార్మల్ హార్ట్ బీట్. చాలా మంది కూడా హార్ట్ బీట్లో చాలా మంది అగ్నివీరులు ఎక్కువ ఫెయిల్ అవుతున్నది, హార్ట్ బీట్లో ఎక్కువ ఫెయిల్ అవుతున్నారు. చెక్ చేయించుకోవాలి. రైట్. రైట్. చాలా మంది టాటోస్, సో పచ్చబొట్టు అనేది వేయించుకుంటారు. పచ్చబొట్టు అనేది ఇక్కడ చూడండి, ఈ నెక్ ఇటువైపు, సో పచ్చబొట్టు అనేది ఉండకూడదు. అలాగే చెస్ట్ మీద చాలా మంది సో మనకు అమ్మ నాన్న అని రాపించుకుంటారు. సో చెస్ట్ మీద అనేది ఉండకూడదు. అలాగే షోల్డర్ మీద కూడా ఇటువైపు ఇటువైపు షోల్డర్ మీద కూడా పచ్చబొట్టు వేయించుకుంటారు. సో అటువైపు ఉండకూడదు. మనకి ఏదైతే ఉందో మోచేయి, ఈ మోచేయి కింది భాగంలో అనేది పచ్చబొట్టు అనేది యాక్సెప్ట్. సో మనకు army, navy, air force, so ఈ వీటిలో పారామిలిటరీలో మాత్రం ఏ పచ్చబొట్టు ఎక్కడున్నా కూడా ఎస్ఎస్సిజిడిలో అన్ఫిట్ చేస్తారు. పచ్చబొట్టు ఎక్కడున్నా కూడా రిజెక్ట్ చేస్తారు. ఆర్మీలో మాత్రం ఈ మోచేతి కింద సో ఎటువైపు ఉన్నా కూడా సో యాక్సెప్ట్ చేస్తారు. సో మనకి ఇటువైపు, సో ఇలాగ ఇక్కడ కొందరు సైకో లాగా ఇట్లా కట్ చేసుకుంటారు. సో కొందరు ఏమి ఉద్యోగం రాకో లేదా ఏదైనా అమ్మాయి విషయంలోన చాలా మంది ఇట్లా సైకో లాగా, దీన్ని సైకో మూమెంట్ అంటారు. అంటే వాడు గన్ను వాని చేతిలో ఉంటుంది, బార్డర్లో వాళ్ళు మన సోల్జర్స్నే కాల్సొచ్చు అనమాట. వన్ దాన్ని ఏమంటారంటే సైకో అంటారు. సో అలాంటి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయరు ఆర్మీలో. సో ఇలాగా మనకి పచ్చబొట్టు అనేది ఉండకూడదు. మరి అబ్బాయి చూడండి, సో మనకి ఇక్కడ ఎక్కువ అనేది వేయించుకున్నాడు పచ్చబొట్టు. సో మరి కూడా ఇంత లాంగ్ అనేది ఉండకూడదు. దీన్ని ఏం చేయాలంటే లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి. మీకు దగ్గరలో గుంటూరు ఏరియాలో చాలా టైం ఉంది, లాంగ్ సైడ్ ప్రాబ్లం చేయించుకోవచ్చు, టేక్ ఇవన్నీ ఇలాంటివి చేయించుకోవచ్చు. వెరికోస్ అన్నిటికీ ట్రీట్మెంట్ ఉన్నాయి. ట్రీట్మెంట్ లేని ప్రాబ్లం ఒకటే ఒకటి కలర్ బ్లైండ్నెస్. కలర్ బ్లైండ్నెస్ ఉంటే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు, ఇంకా దేవుడే కాపాడాలి. సో ఇలాంటి దానికంటే లేజర్ ద్వారా 2 సిట్టింగ్లు 1500 1500 పెడితే సో లేజర్ ద్వారా మామూలు స్కిన్ అయిపోద్ది. కాకపోయినా కూడా మన దగ్గర కొద్ది క్రీమ్ ఉంది, ఆ క్రీమ్ వస్తే ఈ స్కిన్ మామూలు స్కిన్ అనేది అయిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. సో చూస్తుండండి.
అన్ని చెక్ చేస్తాను. ఇయర్ కానీ, ఐస్ కానీ, నోస్ కానీ, టీత్ కానీ, ఎవరికి షోల్డర్ మీద ఏదైనా గాయాలైనాయా, లేదా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఏమైనా బోన్ ఫ్రాక్చర్ అయిందా, ఏమైనా స్టిచెస్, ఏమైనా అపెండిక్స్ ఏమైనా ఆపరేషన్ అయిందా, సో అలాగే ఏదైనా అనేది మొత్తం కేకే దాని నుంచి ఫ్యాట్ మొత్తం అన్ని వెరికోస్ దాని నుంచి అన్ని చెక్ చేస్తాం. సో ఇప్పుడు చూడండి మన స్టూడెంట్స్, ఇప్పుడు అండర్ పార్ట్. అండర్ పార్ట్ అంటే ఏమంటే చాలా మంది సిగ్గుపడుతుంటారు. సిగ్గుపడేది ఏం లేదు బాబు. ఆ ఇండియన్ ఆర్మీలో లేడీ డాక్టర్స్, ఆర్మీలో ఉన్న ఆఫీసర్స్ మేడం వాళ్ళే మాకు అండర్ పార్ట్ అనేది చెక్ చేస్తారు. ఇందులో సిగ్గుపడాల్సిన పని ఏమీ లేదు. సో మనకు అండర్ పార్ట్ అంటే స్కిన్ పిన్నీస్ అనేది చర్మం అనేది వెనక్కి వెళ్ళాలి. బాగా గుర్తుపెట్టుకోండి, చర్మం అనేది వెనక్కి వెళ్ళాలి. దాంతోపాటు రెండు టెస్టిల్స్ అనేది రెండు ఉండాలి. కొందరు చాలా మందికి 100లో ఇద్దరికో ముగ్గురికో ఒకే ఒక్కటి ఉంటుంది టెస్టిల్స్. సో రెండు టెస్టిల్స్ ఉండాలి. దాంతోపాటు మనం వంకొని మనం సో మనం తగ్గి వంకొంటే మనకు పైల్స్ అంటే మనకు ఏదైనా రక్తం వచ్చినప్పుడు కానీ కూర్చున్నప్పుడు చాలా బాధాకరంగా ఉంటుంది. సో అది పైల్స్ అనేది ఉండకూడదు. ఇప్పుడు నేను ఇక్కడ చెక్ చేస్తా. సో డాక్టర్ ఒకసారి మీరు చెక్ చేయండి, ఎందుకంటే ఇది మనం వీడియో తీసేది కాదు కాబట్టి ఇవి కూడా నేను చెక్ చేస్తాను. సో చూడండి, లైట్స్
ಓಪನ್ ಮಾಡು, ಓಪನ್ ಮಾಡು. ಹೆಂಗ?
Skin back, skin back, skin back, skin back.
Skin, penis ಹತ್ರ ಸ್ಕಿನ್ ಬ್ಯಾಕ್ ಹೋಗ್ಬೇಕು, ಹಿಂದೆ ಹೋಗ್ಬೇಕು.
Yes, testicles రెండు ನೋಡಿ, ಟೆಸ್ಟಿಲ್ಸ್ ಎರಡು ಎರಡು ಇಟ್ಕೋ, ಎರಡು ಇಟ್ಕೋ. ಹಿಂದೆ ತಿರುಗಿ, ಹಿಂದೆ ತಿರುಗಿ, ಹಿಂದೆ, ಹಿಂದೆ ತಿರುಗಿ. Down, down, down.
Bend, bend ಆಗು.
Down, down. ಹಿಂಗೆ ಓಪನ್ ಮಾಡಿ, ಓಪನ್ ಮಾಡಿ, ಓಪನ್ ಮಾಡಿ.
ಕೈ, ಕೈ, ಕೈ.
ಕೈ ಓಪನ್, ಇನ್ನ ಓಪನ್, ಇನ್ನ ಓಪನ್, ಇನ್ನ ఓపెన్. క్లియర్. చూడండి మన స్టూడెంట్స్, ఇది ఫ్లాట్ ఫుట్ అంటాం. సో మనకి పాదానికి పాదాల మధ్య సో గ్యాప్ ఉండాలి. సో మనకి ఇప్పుడు ఫ్లాట్ ఫుట్ లేదు.
ಈ side sir.
Clear. Full, full. Clear. Clear. Clear అను. చూడండి మన స్టూడెంట్స్, సో మనకి పాదం అనేది పూర్తిగా ఇలా ఉండకూడదు. దీన్ని ఫ్లాట్ ఫుట్ అంటాం. సో ఫ్లాట్ ఫుట్ కవర్ అవ్వడానికి రెండు ఎక్సర్సైజ్లు ఉన్నాయి. ఆ రెండు ఎక్సర్సైజ్ చేస్తే ఈజీగా మనకు కవర్ అవుతుంది, కవర్ చేసుకోవచ్చు. డౌన్, అలికి పైకెత్తు. Clear. Down. Okay my dear students, so చూశారు కదా మెడికల్ మొత్తం. So up to bottom. So మీకు మెడికల్ అనేది ప్రతి ఒక్క విద్యార్థికి రాగానే అకాడమీలో సో చెక్ చేస్తాము. సో ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందుగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దాని తగ్గట్టుగా ప్రాబ్లం సొల్యూషన్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా గుంటూరు ఏరియా విద్యార్థులు, సికింద్రాబాద్ ఏరియా విద్యార్థులు, బెంగళూరు ఏరియా విద్యార్థులు, సో సమయాన్ని వృధా చేసుకోవద్దండి, అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. మన అకాడమీకి వస్తే 100% గ్రౌండ్లో 100 మార్కులు గ్యారంటీ. అలాగే మెడికల్ కూడా ప్రతి ఒక్కరూ medical direct fit guarantee. So 100 వీలైనంత త్వరగా మన అకాడమీలో జాయిన్ అయ్యి దేశాలకు వెళ్ళాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా కదిరి. నా పేరు ఓబులేస్. జై హింద్, జై భారత్ మాత.